రతిక్రీడ కాదు రాక్షస క్రీడ part twenty seven. Harika plan చేసుకొని ఇప్పుడు బేబీకి బర్త్ ఇస్తుంది. అదే ఆమె పడుతున్న వేదన. అభి టెన్షన్ టెన్షన్గా రూమ్ బయట చక్కర్లు కొడుతున్నాడు, చేతులు పిసుక్కుంటున్నాడు. నియాన్కి చాలా బాధగా ఉంది. ఇంకొక బేబీ అనేది హారికకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. తండ్రికి ఎంత కోరికగా ఉన్నా హారిక పట్టించుకోలేదు. నియాన్కి ఆడపిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టం. శ్రీవర్యకి ఒక పాప, కానీ అభికి కైలాస్కి అంతగా అన్నదమ్ముల అనుబంధం లేక ఆ పాపని ఇష్టంగా చేరుకోలేకపోయేవాడు. అందుకే నియాన్ రియాన్తో కలిసి హారికకి చెప్పారు. హారికకి తెలుసు రియాన్ అందరితో ఉండగలడు, నియాన్ ఉండలేడు. నియాన్ తనది అంటే దానికోసం ప్రాణమిచ్చే మనిషి. నియాన్ కోరికను అర్థం చేసుకుని హారిక ప్లాన్ చేసింది. కానీ డ్యూటీ డ్యూటీ అంటూ టైంకు తినక ఆమెకు హెల్త్ అంత కోఆపరేట్ చేసేది కాదు. అప్పటికి అభి చెప్పాడు, నీ హెల్త్ కరెక్ట్గా లేదు, ఇంకా మనమేమి ఎంగేజ్లో లేము, మిడిల్ ఏజ్కి వస్తున్నాము, ఇప్పుడు నాకు బేబీ కావాలి అనే కోరిక కూడా లేదు అన్నాడు. కానీ హారిక అభి కోసం కాదు కదా, అందుకనే చక్కగా డ్యూటీకి రిజైన్ చేసింది. అభిని రెచ్చగొట్టింది, డాక్టర్తో కూడా చెప్పించింది. అభి కూడా చాలా జాగ్రత్తగా హారికను చూసుకుంటున్నాడు. కానీ డెలివరీ టైంలో ఇలా అవుతుందని అనుకోలేదు. నియాన్కి బాధగా అనిపించి తల్లి మనసు తెలిసిన వాడు కదా, అందుకే రియాన్ని తీసుకుని దేవుడి గదిలోకి వెళ్ళాడు. నియాన్ చాలా సైలెంట్గా ఉంటాడు, కానీ దైవభక్తుడు. అతని మనసులో ఇది ఏముంది అనేది అతనికి జన్మనిచ్చిన తల్లికి, అతను కొలిచే భ్రమరాంబికా దేవికి మాత్రమే తెలుసు. అందుకే ఆ తల్లి పడుతున్న వేదనను తీర్చమని ఈ తల్లికి చేతులు జోడించి అడుగుతున్నాడు. నా తల్లికి నిమిషంలో బాధను మాయం చేసి మా నిమిషిని మా చేతికి ఇవ్వమని మనస్ఫూర్తిగా కోరాడు. ఆ దేవతకు తల్లికి ఆ దేవత తల్లికి నిమిషంలో బాధను పోగొట్టి చెల్లికి నిమిషి ఇవ్వ ఇవ్వ చెల్లిగా నిమిషిని ఇవ్వమంటున్నాడు. తన పేరుని చెల్లికి పెట్టుకున్నాడు అని అంబికాదేవి నియాన్ కోరికను వెంటనే తీర్చేసింది. ఆ క్షణం ఇల్లు దద్దరిల్లేలా మొత్తుకుంటూ నిమిషి బయటికి వచ్చేసింది. అక్కడ బయట ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది పుట్టింది అమ్మాయి అని. అలా అందరూ ఆనందంలో మునిగిపోయారు. నిమిషి పుట్టాక నిజంగానే కాలం నిమిషాల్లో అయిపోతుంది అనిపించింది. అలా నిమిషిని ఉయ్యాల్లో వేసే రోజు అభి ఆనందంతో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేశాడు. నిమిషి పుట్టిన దగ్గర నుంచి ఉంటే అభి చేతుల్లో, లేదా నియాన్ చేతుల్లో, లేదా రియాన్ చేతుల్లో, ఆకలేసినప్పుడు మాత్రమే హారిక దగ్గర. నిమిషికి ముగ్గురు అంతలా ఎడిట్ అయిపోయారు.
అభితో నియాన్, రియాన్, నిమిషిని అలా నలుగురిని చూస్తున్న హారికాకి సారికాకి ఎక్కడ లేని ఆనందం వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆ రోజు ఇల్లు బంధువులతో కోలాహలంగా ఉంది. రఘుపతి, వసుమతి. వసుమతి అయితే బాగా కుళ్ళుకుంటుంది. ఎందుకంటే అభి నిమిషి మీద చూపించే ప్రేమ ఆమెకు చాలా ఓవర్గా అనిపించింది. ఇక ఎవ్వరూ లేరు ఆడపిల్లలు వీరికే ఉన్నట్టు అన్నట్టు అనుకుంటుంది. అలా ఎందుకు అనుకుంటుంది అంటే కైలాస్ శ్రీవర్యకి కూతురు అని అభి కానీ నియాన్, రియాన్ ఎప్పుడైనా ఆ పాపతో సంతోషంగా ఉంటే నా మనవరాళ్ళు అన్నట్టు వాళ్ళు పరాయి వాళ్ళు అన్నట్టుగా మాట్లాడేది. అయినా వారు చూపించే ప్రేమలో ఏ లోపం ఉండేది కాదు. ఇప్పుడు నిమిషి మీద చూపిస్తున్న ప్రేమ ఆమెకు అతిగా కనిపిస్తుంది. కౌశిక్, కైలాస్ శ్రీవర్య శృతితో, అఖిల్, ప్రవళిక వాళ్లకు నైనిక కంటే ఒక్క మూడు నెలల పాప పెద్ద పాప, అదే మన హీరోయిన్ నేత్రిని. అందరూ నేత్రిని నియాన్కి భార్య అనుకుంటారు. ప్రవళిక ఎప్పుడో ఫిక్స్ అయింది, అలా కుటుంబం కూడా ఫిక్స్ అయ్యారు. హారిక ప్రతిసారి నియానికి నేత్రిక భార్య అంటుంటే నియాన్ ప్రవర్తన ఆమె గమ గమనించేది. అందుకే హారిక ప్రవళికని ఏమీ అనలేక వాళ్ళిద్దరికీ దేవుడు రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది అని నవ్వు ఊరుకునేది. నేత్రిక ఎలాంటి అమ్మాయి అంటే నైంటీస్లో పుట్టిన అమ్మాయిలా లంగా జాకెట్లు మాత్రమే వేస్తుంది. చాలా పద్ధతిగా ఉంటుంది. చదువులో స్పీడ్గానే ఉంటుంది. కానీ ఆమె కట్టు బొట్టు చూసి ప్రవల్లికకి ఈ జనరేషన్లో ఏ జనరేషన్లో పుట్టావే అని అరుస్తుంది. ఎందుకంటే నియాన్కి తగ్గట్టుగా ఉంటే బాగుంటుంది అని ఆమె అభిప్రాయం. నియాన్ సైలెంట్గా ఉన్న అందంగా ఉంటాడు, డీసెంట్గా ఉంటాడు. అందుకే నేత్రికాని మోడర్న్గా ఉండమని ఎంత చెప్పినా నేత్రిక తల్లి చెప్పింది తనకు ఇష్టం ఉండక నానమ్మని తండ్రిని ప్రవల్లిక మీదికి పంపిస్తుంది. అలా నేత్రిక చాలా అందంగా ఉంటుంది. బారుగా రెండు జడలు వేసుకోవటం, లంగా జాకెట్లు వేసుకోవటం, చాలా పద్ధతిగా ఉండటం, అసలు ఆమె మనసులో మర్మాన్ని ఎవ్వరు తెలుసుకోనట్టుగా ఉండటం తన స్టైల్. నేత్రికాకి తమ్ముడు ఇప్పుడు నాలుగవ సంవత్సరం వేదాంశ్. అందరూ ముద్దుగా అషు అంటారు. రియాన్కి అత్త కొడుకు కదా, బాగా ఆట పట్టించి ఏడిపిస్తాడు. చిన్నప్పటి నుంచి రియాన్ ఏడిపిస్తే హారికాకి కంప్లైంట్ చేస్తూ హారికాకి దగ్గరగా ఉండేవాడు. హారికాకి అలా దగ్గరగా ఉండటానికి కారణం ఇంకొకటి కూడా అండోయ్, హారిక అందరినీ కమాండ్ చేస్తుంది. అలా కమాండింగ్గా ఉండటం అషుకి చాలా ఇష్టం. వసుమతి అందరి మీద కయ్య కయ్య అరుస్తుంది, కానీ హారిక దగ్గర సైలెంట్గా ఉంటుంది. అమ్మమ్మ గద్దరితనం హారిక దగ్గర లేకపోవటం హారికని గొప్పగా ఊహించుకునేవాడు మన అషు. అలా కుటుంబ సభ్యులతోటి కోలాహలంగా ఉంది. ఆర్యన్, హన్సిక, నైనిక వాళ్ళు వచ్చారు. హారిక బాబుకి రిజైన్ జాబుకు రిజైన్ చేసింది కానీ ఆర్యన్ చేయలేదు కదా. అతనికి వేరే చోట డ్యూటీ పడితే గత కొంతకాలం హారికకి వాళ్ళు దూరంగా ఉంటున్నారు. అలా ఇప్పుడు నిమిషి ఇరవై ఒకటి ఉయ్యాల ఫంక్షన్కి వచ్చారు. రఘుపతి గారికి చాలా ఆనందంగా ఉంది. చాలా పెద్ద కుటుంబం, బంధువులతోటి స్నేహితులతో తోటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, చాలా గ్రాండ్గా వేడుక జరుగుతుంది. నియాన్ నైనిక కోసం ఎదురు చూస్తున్నాడు, ఖచ్చితంగా ఫంక్షన్కి వస్తుంది అని. అలా ఎదురు చూపులు ఫలించినట్టు నైనిక వచ్చాక ఆమెను చాలా రోజులుగా చూడటం లేదు. అతని మనసు ఆమెను చూడగానే చాలా అంటే చాలా ఆనందపడిపోయింది. కానీ అది ఎవరికి చెప్పడు కదా, అందుకని సైలెంట్గా నైనిక దగ్గరికి వచ్చి హాయ్ అంటూ చెయ్యి ముందుకు చాచాడు. నైనిక మూతి తిప్పి, మన ఫ్రెండ్షిప్ లాస్ట్ ఇయర్ కట్ అయిపోయింది, ఇప్పుడు మనం ఫ్రెండ్స్మి కాదు అని కోపంగా అన్నది. రియాన్, అవునన్నయ్య, మనం లాస్ట్ ఇయర్ హాలిడేస్లో నైనికాతో ఫ్రెండ్షిప్ కట్ అనుకున్నాం కదా అన్నాడు. నియాన్ మనసులో అది కట్ అన్నది నేను కాదు అని, అది అన్నది అన్న కోపంతో నువ్వు కట్ అన్నావు అని అనుకుంటూ దానంతటా అదే వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చేలా చేసుకోకపోతే నేను నియాన్ని ఎలా అవుతాను అనుకుని సీరియస్గా వెళ్ళిపోయాడు. నైనిక నియాన్ వెళ్ళిపోగానే రియాన్తో, సారీ రియాన్, నీతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉంది కానీ నీతో చేస్తే నియాన్తో చేయాలి, నాకు నియాన్ ఫ్రెండ్షిప్ నచ్చలేదు అంటే రియాన్, మా అన్నకి ఇష్టం లేని పని నేను కూడా అసలే చెయ్యను, మా అన్నకి లేని ఫ్రెండ్షిప్ నాకు అవసరం లేదు అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. నైనికి అన్న ఫ్రెండ్షిప్ నచ్చటం లేదు అంటే పాపం ఏం చేశాడు? అందరూ రియాన్ని తిడతారు కానీ నియాన్ని ఒక్కరు కూడా ఒక్క మాట అనరు. మంచి టాలెంట్, మంచి తెలివున్న పర్సన్, అలాంటి వాడు నైనికాకి ఎందుకు నచ్చలేదు అని పాపం తెగ ఆలోచిస్తున్నాడు. ఇక్కడ రియాన్కి తెలివితేటలు లేవా అంటే పుష్కలంగా ఉన్నాయి. కానీ తండ్రి లాలనలో అన్న ప్రేమలో ఉన్న అబ్బాయికైనా అమ్మాయికైనా వాళ్ళ మైండ్ని యూజ్ చేసుకోవటం రాదు. అలా అభి ప్రేమ, ఇద్దరు అమ్మల ప్రేమ, అన్న ప్రేమ, ఈ ప్రేమకి అల్లరి పిల్లవాడైపోయాడు. అల్లరిలో ఆ మైండ్ని స్టడీ వరకే యూజ్ చేస్తున్నాడు, అమ్మాయిలను పటాయించటానికి యూజ్ చేస్తున్నాడు. అందుకే నియానికి నైనికి మధ్య ఏంటి అనేది రియాన్ పట్టించుకోలేదు. నైని తనతో ఫ్రెండ్షిప్ చేయటానికి ఇష్టపడుతుంది కానీ అన్నకు నువ్వు చెప్ నో చెప్పింది కదా, అవసరం లేదు అన్నట్టు తన ఆటల్లో తను మునిగిపోయాడు. నిమిషిని ఉయ్యాల్లో వేశారు, పేరు పెట్టారు. పేరు బాగుంది అని అందరూ అంటుంటే అభి అది నియాన్ సెలెక్ట్ చేశాడు అని నియాన్ని దగ్గరికి తీసుకుని తల నిమురుతూ మురిసిపోతున్నాడు. అలా ఫంక్షన్ గ్రాండ్గా జరిగింది. ముఖ్యమైన వాళ్ళు తప్ప అందరూ వెళ్ళిపోయారు. నిమిషి అప్పటి వరకు నిమిషిని అప్పటి వరకు పెద్దలు ఎవరు పెద్దలే ఎత్తుకున్నారు, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, ఎవరు ఎత్తుకోలేదు. రియాన్, మా చెల్లి ఎంత ముద్దుగా ఉందో, ఎంత బాగా ఆడుతుందో, మేము ఆడిస్తే ఎంత క్యూట్గా నవ్వుతుందో, అది నవ్వుతుంటే దాని చెక్స్ పై డింపుల్స్ ఎంత ముద్దుగా ఉంటాయో అని చెల్లి గురించి గొప్పలు గొప్పగా చెబుతున్నాడు. నైనికి నిమిషిని అంతలా పొగుడుతుంటే దగ్గరగా చూడాలనిపించింది. అలా రియాన్ అంటుంటే నైనికి ఎప్పటి నుంచి నైనిని ఎప్పటి నుంచో గమనిస్తున్నాడు కదా నియాన్ అవకాశం కోసం. తర్వాత ఆమె ఏం చేస్తుందో ముద్దుగానే అర్థం చేసు ముందుగానే అర్థం చేసుకున్నాడు. టకటక అక్కడి నుంచి హారిక రూమ్కి వెళ్ళాడు. అక్కడ అమ్మలక్కలందరూ వాళ్ళ అలంకరణను తీసేస్తూ ఏదో మాట్లాడుకుంటున్నారు. నియాన్ డోర్ తీసి మమ్మీ అన్నాడు. అన్ అక్కడ అందరూ ఏంట్రా మా రూమ్లోకి వచ్చేసావు, వెళ్ళు వెళ్ళు, ఇందులో బాయ్స్కి ఎంట్రీ లేదు అని అత్త వరసైనోళ్ళు అంటున్నారు. హారిక రానానా అన్నది. పరుగున హారిక దగ్గరికి వెళ్ళి అమ్మా నేను చెల్లిని తీసుకెళ్ళనా నా రూమ్కి అన్నాడు. శ్రీవర్య అరే అంత చిన్న పాపని నువ్వు పట్టుకోలేవు, వద్దు, అయినా అది పడుకుంది అంటుంటే హారిక వాడు చాలా జాగ్రత్తగా పట్టుకుంటాడు, అయినా వాడి చేతుల్లో అది కూడా ఎంత ఇబ్బందిగా ఉన్నా కొంచెం కూడా ఏడవదు. దీనికి వాళ్ళ డాడీ అన్నా రియాన్ అన్నా నియాన్ అన్నా వాళ్ళు ఎలా ఎత్తుకున్నా ఎత్తుకోవటం రాకపోయినా కానీ వాళ్ళ దగ్గరే ఉంటా అంటది. ఈరోజు దాన్ని వాడు చాలా మిస్ అవుతున్నాడు, తీసుకెళ్ళు నానా అన్నది. ఆనందంగా నిద్రపోతున్న నిమిషిని జాగ్రత్తగా ఎత్తుకుని తన రూమ్కి తీసుకుని వెళ్ళిపోయాడు. నైనిక నిమిషిని దగ్గరగా చూడాలని ఆత్రంతో పరుగున ఆ రూమ్లోకి వచ్చింది. హారిక అత్త నిమిషి ఏది అన్నది. ప్రవల్లిక నా అల్లుడు తీసుకుని వెళ్ళాడు అని చెప్తుంటే శ్రీవర్య అమ్మ తల్లి నీ కూతుర్ని పెళ్లి చేసుకున్నప్పుడు నీకు అల్లుడు అవుతాడు, ఇప్పుడు మేనల్లుడు అవుతాడు అంటుంటే ప్రవల్లిక వాడు నా కూతుర్ని కాక వేరే వాళ్ళని చేసుకుంటాడా అని గర్వంగా చెప్తుంది. నైనిక మనసులో నేత్రిక లాంటి మంచి అమ్మాయికి ఈ రాక్షసుడా అని మనసులో అనుకుంటూ అయినా నాకెందుకులే అనుకొని నిమిషి అంత చిన్న పాప నవ్వితే చుట్ట బుగ్గలు పడ బుగ్గలకి చొట్టలు పడతాయా అన్నట్టు చూడాలని ఆత్రంగా నియాన్ రూమ్కి వెళ్ళి డోర్ తీసింది. నియాన్ నిమిషిని పడుకోబెట్టి నుదుటిపై ముద్దు పెట్టగానే నిద్రలో ఉండే నిమిషి ఎంత చక్కగా నవ్విందో, రెండు బుగ్గలు చొట్టలు పడి ముద్దుగా ఉంటే అవి నైని కళ్ళలో పడ్డాయి. ఆశ్చర్యంగా అనిపించింది. పాల బుగ్గలు, ఆ బుగ్గల్లో చొట్టలు, అసలు ఎంత బాగా నవ్వింది అని ఆశ్చర్యంగా ముందుకు అడుగులు వేస్తూ వస్తుంది. నైనిక బెడ్ దగ్గరికి వచ్చి నిమిషిని టచ్ చేయాలి అని వంగగానే నియాన్ don't touch me అన్నాడు. నైనిక అదేంటి పాపను ఎందుకు టచ్ చేయకూడదు అన్నది. నియాన్ ఎవరి దగ్గర చూపించని పొగరును చూపిస్తూ అది నా చెల్లి, మార్నింగ్ నువ్వేమన్నావు, మన ఫ్రెండ్షిప్ కట్ అయిపోయింది అన్నావు కదా, అలా ఎలా మరి నా చెల్లిని టచ్ చేస్తావు అన్నాడు. నువ్వు నాతో కట్ అన్నాక రియాన్ నీతో అంత బాగా ఉంటాడు కదా, మరి రియాన్ నీ ఫ్రెండ్షిప్ కావాలి అన్నాడా అనగానే నైనిక అంటే అన్నది. నియాన్ నాతో కట్ అంటే నా చెల్లితో నా తమ్ముడితో కూడా కట్ అని అర్థం, అందుకే నువ్వు టచ్ చేయకూడదు అన్నాడు.
నైనిక, మరి నీతో ఫ్రెండ్షిప్ చేస్తాను కానీ నువ్వు నన్ను బ్యాడ్గా టచ్ చేయొద్దు అన్నది. నియాన్, బ్యాడ్గానా? ఇప్పుడు నువ్వు నా చెల్లిని టచ్ చేసింది ఏం చేస్తావు అనగానే నైనిక కిస్ చేస్తాను అన్నది. నియాన్ ముసిముసిగా నవ్వుతూ ఎందుకు కిస్ చేస్తావు అన్నాడు. నైనిక క్యూట్గా ఉంది కదా అనగానే నియాన్ నువ్వు కూడా క్యూట్గా ఉన్నావు కదా, నిన్ను కూడా నేను కిస్ చేసింది అందుకే అన్నాడు. ఇక్కడ నైనికి కన్ఫ్యూజన్గా ఉంది. క్యూట్గా ఉన్నావు అనగానే ఆనందంగా ఉంది, ఎందుకు ఆ కిస్ ఆమెకు బ్యాడ్గా అనిపిస్తుంది. ఇప్పుడు అన్నది కరెక్టేనేమో, నేనే బ్యాడ్గా అనుకుంటున్నానేమో అనుకొని సరే మనం ఫ్రెండ్స్ అన్నది. నియాన్, నువ్వు మా చెల్లిని ఎలా బిహేవ్ చేస్తావో, ఎక్కడెక్కడ కిస్ చేస్తావో సేమ్ నేను కూడా అలా కిస్ చేస్తే నువ్వేమీ అనకూడదు. నీకు నా చెల్లి ఎలా కనిపిస్తుందో నాకు కూడా నువ్వు అలా కనిపిస్తున్నావు, ఆ బ్యాడ్ అనేది నీ మనసులో ఉంది అంటూ నియాన్ లేస్తూ చూడు నా చెల్లిని అంటూ పక్కకు తప్పుకున్నాడు. నైనిక బెడ్ మీద కూర్చుని నిమిషిని చూసి ముద్దుగా అనిపిస్తుంటే ఎన్నో ముద్దులు పెట్టేస్తుంది. మన నిమిషి పాప ముద్దులు మొత్తం లెక్క పెడుతుంది. ఎందుకంటే ఈ ముద్దులన్నీ మరలా అన్న నైనికి పెడతాడు కదా. అమ్మ బాబోయ్ ఇన్ని ముద్దులు పెడతావడా మా అన్న అని అనుకుంటూ ఇంకా క్యూట్గా నవ్వుతుంది. నైనిక నిమిషిని అలా చూస్తూ ఇంకా ఎక్కువ పెట్టేస్తుంది. నైనిక పెట్టిన ముద్దులు ఇక్కడ నిమిషి కౌంట్ చేస్తుంది, అక్కడ నియాన్ కౌంట్ చేస్తున్నాడు. నేత్రిక అక్కడ చెట్టుకి ఏదో పూలు ఉంటే కొయ్యాలని పైకి పైకి ఎగురుతుంది. అవి అందటం లేదు. ఇక్కడ రియాన్ ఆడుకుంటున్నాడు అని పిలిచి నాకు ఆ పూలు కోసి ఇవ్వవా అన్నది. రియాన్ కూడా ట్రై చేశాడు, అందలేదు. అమ్మా తల్లి ఆ పూలు అందటం లేదు, నీకు అన్ని వింత వింత కోరికలు పుడతాయి అంటూ వచ్చేస్తుంటే నేత్రిక బావా నన్నెత్తుకో నేను కోసుకుంటా అన్నది. రియాన్ చిచ్చి నిన్ను నేనెత్తుకోవటం ఏమిటి అని చంపలు వేసుకుంటూ భవిష్యత్తులో మా ఇద్దరమ్మల తర్వాత నువ్వు వదినమ్మ అవుతావు. ఇప్పుడు నేను ఎంత భావనైనా చిన్నప్పుడు మనం అలా ఆడుకున్నాము ఇలా ఆడుకున్నాము అని తెలిస్తే చండాలంగా ఉంటుంది ముందు. అందుకని నిన్ను నేను ఎత్తుకోను కానీ నీకు ఆ పువ్వులు కావాలి కదా, వదినమ్మగా ఆర్డర్ వేస్తే చెయ్యాలి కదా అంటూ ఒక పెద్ద కర్ర తెచ్చి ఆ కొమ్మని వంచాడు. నేత్రిక ఆ పూలు ఆనందంగా కోసుకుంటుంటే చూస్తూ ఉన్నాడు. నేత్రిక ఆ పూలు కోసి thanks బావా అనగానే రియాన్ రెండు చేతులతో దండం పెడుతూ ఆ బావా అనే పిలుపు మా అన్నకు మాత్రమే, నన్ను రియాన్ అను, ఒరే అన్నా కానీ పలుకుతాను, బావా అని మాత్రం అనమాకు. నువ్వు బావా బావా అని పిలుస్తుంటే నాకు భవిష్యత్తుకు తెలుసుకుని అసహ్యంగా అనిపిస్తుంది. ఇంకోసారి బావా అనకు, అన్నావనుకో నేను కూడా వదినమ్మ గారు అంటాను ఇప్పటి నుంచే అని కోపంగా వెళ్ళాడు. నేత్రిక కూడా అంతే కోపంగా రియాని చూస్తుంది. ఇప్పుడు ఇతను నాకు బావ అవుతాడు, ఎప్పుడో నేను వాళ్ళ అన్నకి పెళ్ళాన్ని అయితే వదినమ్మని అని అవుతాను. ఎప్పుడో అయ్యే వదినమ్మని ఇప్పుడు పిలుస్తాడట, ఇప్పుడు అయ్యే బావని నేను పిలవకూడదట. అయినా మా అమ్మనోరు కాస్త అదుపులో ఉంటే బాగుండు. ఊరికే నియాన్ పెళ్ళాం నియాన్ పెళ్ళాం అని జపం చేస్తుంది. రేపటి రోజు నియాన్ బావ చేసుకోకపోతే హార్ట్ అటాక్ వచ్చి మా అమ్మ అయితే పోద్ది, ఇదైతే కన్ఫర్మ్. మా మమ్మీని బ్రతికించుకుందాము అని నేను నానమ్మ హస్త్రాన్ని నాన్న హస్త్రాన్ని ఉపయోగిస్తున్నా, కానీ ఆ నియాన్ బావ జపం ఆపటం లేదు. భగవంతుడా, నియాన్ బావ గుండెల్లో ఒక అమ్మాయిని నువ్వు ఫిక్స్ చేసి మా అమ్మకు గుండె నొప్పి తెచ్చే ఏర్పాటు ఏదో చెయ్యి. అలా అని మా అమ్మకి ఏం కాకూడదు, మా అమ్మను చూసి అందరూ అనుకోవాలి కదా, ఏది మనం అనుకున్నట్టు జరగదు, అన్నీ ముందుగానే అనుకోకూడదు అనేలా మాత్రం మా మమ్మీకి గుణపాఠం చెప్పు అంతే. నా నుదుటి రాతలో మా నియాన్ బావ ఉన్నాడు అంటే ఎవరము ఏమి చేయలేము, కానీ లేకపోతే మాత్రం మా అమ్మను మాత్రం బ్రతికించు అని వేడుకుంటుంది. నైనిక నిమిషితో కాసేపు ఉండి ఎంత ముద్దులు పెట్టినా లేచటం లేదు అని లేస్తూ నియాన్ నిమిషి లేస్తే చెప్పు అంటూ వెళుతుంటే నియాన్ ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కదా అన్నాడు. నైనిక చేతులు ఇస్తూ మనం ఫ్రెండ్స్ అన్నది. ఆ చేతిని పట్టుకొని కిస్ చేశాడు. నైనిక ఇగో ఇలా చేస్తేనే నా లాస్ట్ ఇయర్ నేను నీ ఫ్రెండ్షిప్ కట్ అన్నాను, నువ్వు ఆ రోజు నాకు ముద్దు పెట్టావు అనగానే నియాన్ మరి నేను పెట్టిన ముద్దు ఎందుకు ఫ్రెండ్షిప్ కట్ అని రియాన్ అని అడిగితే చెప్పలేదు ముద్దు పెట్టాను అని అనగానే నైనిక అలా నువ్వు పక్కకు తీసుకెళ్ళి ముద్దు పెట్టావు అని ఎలా చెప్పేది, అందుకే చెప్పలేదు, నాకెందుకో నీ కిస్ బ్యాడ్గానే అనిపిస్తుంది అనగానే నియాన్ నేను కిస్ చేస్తే నువ్వు ఫేస్ని పెంకలా పెడతావు, అందుకే నీకు బ్యాడ్గా అనిపిస్తుంది. నువ్వు కిస్ చేస్తుంటే మా చెల్లి ఎలా నవ్వింది అలా నువ్వు కూడా నవ్వితే అందులో ఏ బ్యాడు ఉండదు. ముందు ఆ బ్యాడ్ అనే వర్డ్ పక్కకి నెట్టే, ఎప్పుడైనా కిస్ చేస్తే అలా ఫీల్ అవ్వకు అన్నాడు. నైనిక ఇప్పుడు చేస్తావా కిస్ అన్నది. నియాన్ నవ్వుతూ నువ్వు ఎలాగో నా కిస్ని బ్యాడ్ బ్యాడ్ అంటున్నావు కదా, ఇప్పుడు నేను ఇచ్చిన కిస్ అయితే బ్యాడ్ కాదు, కానీ ఆ బ్యాడ్ అనే ఫీల్ ఆ కిస్కి ఎప్పుడు వస్తుందో అప్పుడు ఇస్తా, గుర్తుపెట్టుకో. నువ్వు మా చెల్లికి ఈరోజు ఇన్ని ముద్దులు పెట్టావు, మా చెల్లికి ఎప్పుడు ముద్దులు పెట్టినా అవన్నీ రిటర్న్గా నేను నీకు ఇస్తాను, ఎప్పుడు అనేది అయితే తెలియదు అనగానే నైనిక కిస్సులు ఏమైనా కౌంట్ చేస్తారా కరెక్ట్గా ఇవ్వటానికి అనగానే నియాన్ నేను నా చెల్లి కౌంట్ చేస్తాము కానీ వెళ్ళు వెళ్ళు అన్నాడు. నైనిక ఇతను లేనప్పుడు ఇస్తే ఆ బుడ్డది కౌంట్ చేస్తుందా, తొక్కేం కాదు అనుకుంటూ ఆనందంగా వెళ్ళిపోయింది. రియాన్ పిల్లలందరితో ఆడుకుంటూ అక్కడ ఇంకొంతమంది వేరే ఆడపిల్లలుంటే అందులో ఎవరో వాటర్ అని అనగానే రియాన్ అషుతో అరే మీ అక్కలు ఆడి ఆడి అలసిపోయారు, పోయి వాటర్ తేపోరా బామ్మర్ది అన్నాడు. అక్కడున్న అమ్మాయిలు ఏ రియాన్ ఏంటి ఓవర్ చేస్తున్నావు, నువ్వేదో గోపాలకృష్ణుడివి అయినట్టు మేమేదో గోపికలము అయినట్టు తెగ బిల్డప్ ఇస్తున్నావు అనగానే శృతి మా అన్న చేతిలో ఒక వేణువు నెత్తి మీద ఒక నెమలి పింఛం పెడితే ఆ నందగోపాలుడు ఇక్కడ ఉన్నట్టు మీరే మా అన్న చుట్టూ తిరుగుతారు అని ఎటకారంగా అన్నది. నేత్రిక వాళ్ళ పేరెంట్స్ వస్తే మీ అన్న తోలు కూడా తీసి తీసి ఆరేస్తారు, నువ్వు మీ అన్న ద్వాపర యుగంలో లేరు, కలియుగంలో ఉన్నారు, ఒకరికి ఒకరే దొరకటం లేదట, నీ అన్నని చూసి ఓ అంతలా మురిసిపోబాకు అని నేత్రిక అంటుంటే రియాన్ పళ్ళు పటపటా కొరుకుతూ ఇప్పుడు నేనంటే చిన్నవాడిని, పెద్దయ్యాక నా చుట్టూ ఎంతమంది గర్ల్స్ని తిప్పుకుంటాను చూడు అని కోపంగా అన్నాడు. నేత్రిక నువ్వు గర్ల్స్ని తిప్పుకుంటే ఓకే, వాళ్ళ పేరెంట్స్ చీపిరి కట్టలతో వచ్చేలా మాత్రం చేసుకోకు అన్నది.
రియాన్ కోపంతో రగిలిపోతున్నాడు. అషు, బావా నువ్వు తాగు మంచినీళ్ళు అని ముద్దు ముద్దుగా అంటున్నాడు. రియాన్కి అక్క తమ్ముళ్ళు ఏడిపిస్తున్నారు అనిపిస్తుందా? మరి మీకేమనిపిస్తుంది బంగారాలు? నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునేవారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ స్టోరీ గురించి కామెంట్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.